ఢిల్లీలో ఎన్నికలు ఫలితాలు విడుదలైపోయాయి. బీజేపీ ఘన విజయం సాధించింది. 20 ఏళ్ల తరువాత ఢిల్లీ కోటపై బీజేపీ జెండా ఎగరవేయడానికి సిద్ధమవుతుంది. ఢిల్లీలో నెక్స్ట్ సీఎం ఎవరనేది అందరికీ ఒక ప్రశ్నగా మారిపోయింది. ఢిల్లీ సీఎం ఎవరైతే మంచిగా ఉంటుందో మీ అభిప్రాయం ఏమిటో కామెంట్ చేయండి. 12 ఏళ్ల తర్వాత నెగ్గారు. కేజ్రీవాల్ ఎందుకు ఓడిపోయాడు? 12 ఏళ్లు సుదీర్ఘంగా పాలించిన కేజ్రీవాల్ ఓడిపోవడానికి కారణం ఏమిటి? తన అవినీతి పాలనేనా అనేది ఒక క్వశ్చన్ మార్క్. 70 స్థానాలకు గాను మొత్తం 47 స్థానాలు అధిక మెజారిటీతో గెలిచారు బీజేపీ. 23 స్థానాలకు పరిమితమై ఆమ్ ఆద్మీ పార్టీని ఊడ్చి పడేశారు. కమల దళాలు ఆనందపడుతూ ఉన్నాయి. ఈరోజు మోడీ గారు ఇచ్చిన స్పీచ్లో మనం చూసినట్లయితే అవినీతిని మనం నిర్మూలిస్తాము, ప్రజలు తెలుసుకుంటున్నారు ఎవరు మంచి చేస్తారు చెడు చేస్తారు అనే విషయాన్ని మోడీ గారి బీజేపీ పార్టీ అధ్యక్షులకు కంగ్రాట్స్ చేస్తూ మన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన మన హృదయపూర్వ కంగ్రాచులేషన్ చెప్పడం జరిగింది. అలానే డిప్యూటీ సీఎం గారు ట్వీట్ చేయడం జరిగింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన ట్వీట్ లో అవినీతి పాలన వెళ్లిపోయి మంచి పాలన వస్తుంది, స్థిర పాలన రావడానికి ఈ ఎలక్షన్స్ ఒక నాంది అనే విషయాన్ని తెలియజేసుకుంటూ వచ్చారు. ఢిల్లీ పోల్ ఈ 2025 ను చేంజ్ చేసేస్తాయి. ఏదైతే లాస్ట్ 12 ఇయర్స్ నుంచి కష్టపడుతున్నారో, 12 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నారో అది ఈ రోజు మోడీ అనేది సాధించడం, బీజేపీ సాధించడం, ప్రజలు కూడా తెలుసుకోవడం అనేది చాలా మంచి మంచి విధానం. భారతదేశం ఎకనామికల్ వైజ్ గా చాలా ముందు ఉంటుంది. ఢిల్లీలో ఏదైతే పొల్యూషన్ ఉందో ఆ పొల్యూషన్ గురించి కూడా కన్సిడరేషన్ తీసుకోవాలి. మనం కాంగ్రెస్ చూస్తే కాంగ్రెస్ మాత్రం కొట్టుకుపోయిందని చెప్పుకోవచ్చు. జీరో పొజిషన్ నిలబడిపోయింది కాంగ్రెస్. కాంగ్రెస్ దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఇంకనైనా రాహుల్ గాంధీకి బాయ్ బాయ్ చెప్పి తన సోదరిని రావడం అనేది మంచిదని నా అభిప్రాయం. తన సోదరి ప్రియాంక గాంధీ వస్తే కాంగ్రెస్ నిలబడుతుందా? ఒక పవర్ఫుల్, అట్లీస్ట్ ఒక పవర్ఫుల్ అపోజిషన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే అపోజిషన్ అనేది స్ట్రాంగ్గా లేకపోతే ప్రభుత్వం తప్పుదారి పట్టే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉంటుందని నా ఒపీనియన్. బీజేపీ అభిమానులు, కార్యకర్తలు ఘనంగా సంబరాలు చేసుకుంటున్నారు ఢిల్లీలో. కేజ్రీవాల్ అరెస్ట్ అవ్వడం వల్ల ఎలక్షన్స్ లూజ్ అయ్యాడని ఒక టాక్ ఉంది. దానిపైన మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి, చూద్దాం. కేజ్రీవాల్ ఎందుకు ఇంత దారుణంగా ఢిల్లీని మార్చేశాడు? ఎందుకు ఓడిపోవడానికి కారణాలు ఏంటి? కేజ్రీవాల్ చేసిన తప్పులేంటి? కేజ్రీవాల్ ముఖ్యంగా లోకల్లో ఏం జరుగుతుంది అనే విషయాన్ని పట్టించుకోలేదు. ఎంతసేపున్న మాఫియాలు చేశాడు, అందుకనే ఓడిపోయాడనే వాదనలు ఎక్కువ వింటూ ఉన్నాయి. ఢిల్లీ ఎలక్షన్స్ 2025 అనేది changes the entire సిస్టమ్ అని చెప్పవచ్చు. బీజేపీ ఏదైతే టఫ్ వార్ ఫేస్ చేసిందో గతం నుంచి కూడా ఢిల్లీలో, ఎట్టకేలకు సౌత్లో కూడా గతంలో నుంచి కూడా బీజేపీకి తక్కువ ఓట్లు కానివ్వండి, తక్కువ పరిమితి ఆఫ్ ఎక్స్పోజర్ అనేది ఉండింది. ఇప్పుడు మాత్రం మొత్తం చేంజ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువనే ఉంది. ఇప్పుడు సౌత్ ఇండియా అని ఏదైతే అంటారో తమిళనాడు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి నాయకులు పరిపాలించడం జరుగుతూ ఉంది. ఇది అనేది ఉమ్మడిగా ఉండి మన రాష్ట్ర భవిష్యత్తును మార్చడానికి ప్రయత్నిస్తున్న నాయకులు ఎవరైతే ఉన్నారో అది చాలా మంచి విషయము. మీరు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.